Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V two one five A జిల్లాలో రెండో రోజు గుడ్విల్ విజిట్. అమలాపురం అంగరాలో సేవా కార్యక్రమాలు. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. V two one five A జిల్లాలో రెండో రోజు గుడ్విల్ విజిట్. అమలాపురం అంగారాల్లో సేవా కార్యక్రమాలు. ముఖ్య అతిథి R Ravichandran. V two one five A జిల్లాలో రెండు రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు నాలుగు క్లబ్బుల పరిధిలో సేవా కార్యక్రమాలను పర్యవేక్షించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ రెండో రోజైన అక్టోబర్ ఏడున ఆరు క్లబ్బుల కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్తో కలిసి తొలుత VASAVI CLUB అమలాపురం సందర్శించారు. అమలాపురంలోని వృద్ధాశ్రమానికి రిఫ్రిజిరేటర్, టీవీలను VASAVI CLUB అమలాపురం అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మీదుగా అందజేశారు. ఇంకా కంచాలు, గ్లాసులు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. VASAVI CLUB కోనసీమ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు కొబ్బరికాయలు కొట్టేందుకు వెంకన్న పాదాలు సమర్పించారు. అలాగే VASAVI CLUB కోనసీమకు చెందిన దాత గ్రంథి సతీష్ రాజమండ్రి VYSYA హాస్టల్కు యాభై వేలు ఆర్థిక సహాయం చెక్కును అందజేశారు. అక్కడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న అంగరాకు అంతర్జాతీయ అధ్యక్షులు వారిని వెంటబెట్టుకుని వెళ్లారు. Angara V two one five A జిల్లా గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ స్వస్థలం. VASAVI CLUB అంగరా ఆయన హోమ్ క్లబ్. VASAvi CLUB అంగరా తరపు నుంచే చొప్పల్ల ఆంజనేయ స్వామి గుడికి గవర్నర్ ప్రవీణ్ కుమార్ వెండి కవచాన్ని బహుకరించారు. దీని విలువ రెండు లక్షల ఇరవై వేలు. రెండు కిలోల వెండితో ఈ తొడుగును తయారు చేయించారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
Vasavi club Vanitha Angara ఆధ్వర్యంలో ముప్పై వేల చెక్కును ఒక అద్దం ఏర్పాటుకు వితరణ చేశారు. అలాగే కార్తీక మాస రేవులో స్నానాలకు వచ్చే వారికి ఆసరా కోసం రైలింగ్ చేయించారు. Vasavi Club వికేఎస్పి అంగరా నిర్వహణలో స్థానిక దేవాలయంలో రైలింగ్ చేయించారు. Vasavi Club వారియర్స్ అంగరా ఆధ్వర్యంలో రావి చెట్టు, వేప చెట్టుల చుట్టూ ప్రదక్షిణలకు అనుకూలంగా చెట్టు చుట్టూ సిమెంట్ దిమ్మెలు చేయించారు. వేణుగోపాల స్వామి గుడిలో భక్తుల కోసం ఇనుప కుర్చీలను వితరణ చేశారు. అంతర్జాతీయ అధ్యక్షుడు గుడ్విల్ విజిట్స్ లో సందర్భంగా జిల్లా governor Kallakuri Praveen Kumar golden star నుంచి విద్యా సంకల్ప్ దాతగా మారారు. ఈ మేరకు ఆయన ఎనభై ఎనిమిది కేసీజీఎఫ్ల విరాళాల మొత్తం చెక్కును రవిచంద్రన్కు అందజేశారు. అలాగే అమలాపురంలో ఇద్దరు విద్యా సంకల్ప దాతలు సేవా సంకల్ప దాతలుగా అవతరించారు. అమలాపురం విజిట్లో క్యాబినెట్ ఆఫీసర్లతో పాటు ఐఈసీ ఆఫీసర్లు మండవల్లి మురళీకృష్ణ, నంబూరి నరేష్ ప్రభుతులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.